హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెగ్యులర్గా కాకుండా వంకాయ ఫ్రై ఇలా కొత్తగా ట్రై చేశానండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, ఇంకా లేట్ చేయకుండా. ముందైతే పావు కిలో వంకాయలు అయితే తీసుకున్నానండి. పావు కిలో వంకాయలు మంచిగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏ వంకాయలతో అయినా ఇక్కడ రెసిపీ అయితే చేయొచ్చండి. నేనైతే గ్రీన్వి తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి పావు కిలో వంకాయలకి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఈ వాటర్లో మనం వంకాయ ముక్కలు అనేవి వేసుకుంటే వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా మరీ సన్నగా కాకుండా కొంచెం అలా లావుగా కట్ చేసుకోండి. కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా అలా పొడవుగా కట్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది ఫ్రై అనేది. ఇప్పుడు అలా వేసేసుకున్నాను కదండి. వంకాయ ముక్కలన్నీ ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత మొత్తం అవి కట్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే అలా హ్యాండ్తో మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇక్కడైతే మా పాప అప్పుడు ఏడుస్తుందని చెప్పి మా పాపతో అయితే ఇలా కట్ చేపిస్తున్నానండి జాగ్రత్తగా. మా పాపకి ఇలా కట్ చేయడం ఇలాంటివి ఏమన్నా వంట పనులు చేపిస్తుంటే భలే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడప్పుడు తనను కూడా ఇన్వాల్వ్ చేస్తాను అప్పుడప్పుడు ఇలా వంటల్లో. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కూడా అలా దాంట్లో వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. అప్పుడు మనకి పసుపు ఉప్పు అనేది ముక్కలకి పడుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. వంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వంకాయ ఫ్రై ఎలా చేసినా టేస్ట్ బాగుంటుంది, బట్ ఇలా కొత్తగా ట్రై చేయండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే కామన్ కదా, పోపు దినుసులు అంటే అందరికీ తెలుసు కదండి. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఉంటాయండి. మన ఛానల్లో ప్రతిసారి పోపు దినుసులు అంటే ఇవే ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయను. ఎప్పుడైనా మెంతులు యాడ్ చేస్తే మీకు మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే పోపు దినుసులు మంచిగా అయితే అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి ఎప్పుడైనా తాలింపు అనేది, అప్పుడు బాగుంటుంది టేస్ట్. తాలింపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే బాగా కలర్ చేంజ్ అవ్వాలండి, అంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది వంకాయ ఫ్రై అనేది. ఇప్పుడైతే మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కట్ చేసుకున్న తర్వాత కూడా ఇవి వేగినంతసేపు ఇప్పుడైతే వంకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే మళ్ళీ యాడ్ చేసుకొని చూసుకొని యాడ్ చేసుకొని, ఎందుకంటే మనం ముందు వేసాం కదా వాటర్లో సోక్ చేసేటప్పుడు. మూత పెట్టుకొని అయితే బాగా మగ్గించుకోవాలండి. మధ్యలో తిప్పుతూ ఉండండి. లోపల కారం ప్రిపేర్ చేసేసుకుందాం. ఆ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎనిమిది వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. దాంట్లోనే వేపిన పల్లీలు అయితే వేసుకున్నాను, పొట్టు తీయకుండా వేసుకోండి. దాంట్లోనే వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి అండ్ త్రీ స్పూన్స్ అయితే ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. దాంట్లోనే ఒక ఆరు జీడిపప్పు అయితే వేసుకున్నాను. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు వేసుకోండి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే అండి. మెత్తగా పౌడర్గా మిక్సీ పట్టేసుకోండి. మీకు బరక బరకగా నచ్చితే బరకగా పట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఫైన్ పౌడర్ చేసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి పౌడర్ అనేది వంకాయ ఫ్రైలో. మీరు ఈ వంకాయ ఫ్రైలో కాకుండా ఇలా పొటాటో ఫ్రైలో కూడా వేసుకోండి. ఈ పౌడర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉడకబెట్టి వేసుకోండి అప్పుడు పొటాటో అనేది సేమ్ ఇలానే ప్రాసెస్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అలా కూడా. ఇప్పుడైతే మనకు వంకాయలు ఫ్రై అయిపోయినాయి చూసారా. మధ్య మధ్యలో నేను ఒక రెండు మూడు సార్లు తిప్పుకున్నానండి.
మీరు కూడా అలా తిప్పుకోండి, లేకపోతే మాడిపోతుంది. చూసారండి, పైకి ఆయిల్ వచ్చేసింది కదా, వంకాయలు మగ్గిపోయి పైకి ఆయిల్ వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే ఇట్లా హ్యాండ్తో నలుపుకుంటూ వేసుకోండి. ఎందుకంటే మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కొంచెం ఇట్లా ఉండలు ఉండలుగా ఉంటుంది. సో కొంచెం అలా నలుపుకుంటూ వేసుకోవడం వల్ల మనకి కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది, ముక్క స్మాష్ అవ్వకుండా. అలా పౌడర్ అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరు స్కిప్ చేయొద్దు ఈ వంకాయ ఫ్రై ఇలా అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడైతే అలా కలిపేసుకున్నాం చూసారా, మన ముక్కకి చాలా బాగా పడుతుందండి పౌడర్ అనేది. ఎందుకంటే మన ముక్కలు కొంచెం సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ అనేది దీంట్లో పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ టేస్ట్ చూసి మీకు చూసారా సూపర్ ఉందని చెప్పాను, అంత టేస్ట్ బాగుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రెగ్యులర్గా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మన రెసిపీస్ అయితే మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.